మన మత్స్యకారుల తరపున, బెస్తాల తరపున ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మన మత్స్యకారులకు రావాల్సిన హక్కులు ప్రభుత్వం కల్పించాలి. ఎందుకంటే మత్స్యకారులు ఈరోజు ఒక హక్కు అన్నది ఉంది. ఆ హక్కుని మనం కాపాడుకోలేకపోతున్నాం. కాపాడుకోలేకపోవడం ఏంటంటే, మనం
పారిపో.
ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒకటి దయచేసి మీ హక్కు మీకుంది. ఆడ వాళ్ళంటే ఈరోజు ఒక హక్కు ఉంది. ఆ హక్కుని మీరు కాపాడుకోవట్లేదు. ఏంటంటే భయం, ఏం చేస్తారో, మనం ఏమైనా వెళ్ళి మాట్లాడితే మన కుటుంబాన్ని ఏం చేస్తారో, మన కుటుంబాన్ని ఏం చేస్తారో అన్న భయంతో అలా బతుకుతున్నారు మనోళ్ళు. కానీ మా ఆస్తులు మా కడుపు మీదకి వచ్చారు, మా షాపు మీదకి వచ్చారు. అయినా నేనేం చేయలే, నాకేమీ భయం లేదు. ఎందుకంటే 10 మంది బతికితే నాకు చాలు. నా కుటుంబం గురించి బతకట్లా. నా ఆస్తుల మీద కొట్టారు, నా బతుకు మీద కొట్టారు, అయినా నేను చేయలే, జడిసి పని లేదు కూడా. ఒకటే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఒకటే, మత్స్యకారులకు జరిగి న్యాయమైన గోదావరి మీద బతికే హక్కు ఉంది కాబట్టి ఆ హక్కుని కల్పించాలి. ఇసుక ర్యాంపల్లో సొసైటీలకు ఇవ్వాల్సిన హక్కు కల్పించాలి. అలాగే మార్కెట్లో, ఫిష్ మార్కెట్లో బతికే వాళ్ళని బతకనివ్వకుండా చేస్తున్నారు. బతికే హక్కు కోసుకునే చేపలు డ్రైవ్ చేసుకుని చేపలు కోసుకునే హక్కు కూడా వాళ్ళకి కల్పించాలి. రెండు, ఒకటి మత్స్యశాఖ అన్నది మత్స్యకారులకు ఇస్తేనే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. వేరే వాళ్ళకి ఇచ్చిన వల్ల అదే ఇప్పుడు ఉన్నారు మోపిదేవి వెంకటరమణ ఇప్పుడే తెలుగుదేశంలోకి వచ్చారు, ఆయనకైనా ఇవ్వచ్చు ఇవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారు, లేదంటే వనమాడి కొండబాబు గారు ఉన్నారు, కొండబాబు గారికి ఇవ్వచ్చు. అలాగే కొల్లు రవీంద్ర గారు ఉన్నారు, కొల్లు రవీంద్ర గారికైనా ఇవ్వచ్చు. మా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో కూడా మాకు అయోమయం పరిస్థితిలో ఉన్నాం ఈరోజు. ఇప్పుడు కందుల దుర్గేష్ గారు ఉన్నారు, ఆయన ఉన్నారు కాబట్టి ఈరోజు మా బతుకు ఎక్కడికి వెళ్తుంది. ఈరోజు ఆయన ఫేవర్తో ఉండటం వల్ల ఈ కార్యక్రమానికి రాలేదు. లేకపోతే ఈ రోజు కాదు, ఆయన ఫస్ట్ నుంచి కూడా స్రవంతి అనే మత్స్యకార సంస్థను పెట్టి ఐస్ బాక్సులు కానీ, వలలు కానీ, సైకిళ్ళు కానీ అనేక కార్యక్రమాలు చేశారు దుర్గేష్ గారు. దుర్గేష్ గారితో ఈరోజు బెస్తా వీధికి ఉన్న అనుబంధం ఇప్పుడు కాదు, ఆయన పుట్టిన కాడి నుంచి కూడా బెస్తా వీధులను పుట్టాడు ఆయన. అలాగే ఈ బెత్తాలతోటే ఈ బెత్తా వల్ల ఉన్న కష్టాలు కూడా ఆయన చూశాడు, చలి చూశాడు. ఆ చలించిపోయే ఈరోజు పూర్వం నుంచి కూడా ఆయన మత్స్యకారుల పట్ల ఉన్న అభిమానాన్ని ఆయనకి జీవితాంతం కూడా మేము మత్స్యకారులంతా కూడా రుణపడి ఉంటామని అందరం కూడా దుర్గేష్ గారికి ఆరోగ్యం కుదిరిపడాలని, ఆయన మనస్ఫూర్తిగా ఉండాలని, ఆయన ఆరోగ్యాలతో ఉన్నత పదవుల్లో ఉండాలని మేము కోరుకుంటున్నాం. అలాగే వైసీపీ గారు కూడా ఆయన నాకు ఒక 15 సంవత్సరాల నుంచి కూడా పరిచయం. ఒక సామాన్యమైన వ్యక్తి ఈరోజు ఒక శక్తిగా ఎదిగాడు వైసీపీ గారు. ఎందుకంటే ఆయన కష్టం అంటే ఆదుకునే వ్యక్తి. ఈరోజు జాంపేట మార్కెట్ అంతా కూడా janasena సభ్యత్వాలు అందరూ కూడా తీసుకున్నారు. మొత్తం అందరూ కూడా janasena సభ్యత్వాలతోటే తీసుకుని, కానీ కావాలని ఇబ్బందులు పెడుతూ 8 మంది ఉన్నారు. ఆ 8 మంది కూడా మార్కెట్ని సాధించాలంటే ఈ 200 కుటుంబాలను ఇబ్బందులు పెడుతున్నారు. అది దయచేసి ఏమి వారు కూడా కొద్దిగా మా ఇబ్బందుల్ని రాజకీయం అన్నది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. కానీ నేనేమనుకోవట్లే ఇబ్బంది అన్నది. అలాగే అనుశ్రీ సత్యనారాయణ గారు ఉన్నారు. అనుశ్రీ సత్యనారాయణ గారికి మేము చెప్పేయడం జరిగింది. ఆయన కూడా ఏమన్నారంటే చేస్తానమ్మా అని చెప్పారు. Well and good. ఈరోజు ఆయనకి పవన్ కళ్యాణ్ గారు ఈ కాకినాడ వస్తాం వల్ల ఈయన రాలేదు. ఈరోజు దుర్గేష్ గారికి టైఫాయిడ్ జ్వరంతో పాపం ఆయన రావట్లేదు. అలాగే మన శ్రీనివాస్ గారు వచ్చారు. శ్రీనివాస్ గారు కూడా భరోసా ఇచ్చారు. మాకు భరోసా అన్నది కాదు, హక్కు, మత్స్యకారులకు జరిగే హక్కుని కల్పించాలి ప్రభుత్వం తరపున. తెలుగుదేశానికి ఈరోజు మత్స్యకారులంతా కూడా సపోర్ట్ చేసి అధికారంలోకి తీసుకొచ్చాం. ఓటు హక్కుగా పరిపాలిస్తున్నారు తప్ప ఏది కూడా మెంబర్షిప్ కానీ ఏది కూడా లేదు. ఏదో మాకు ఉన్నాడు ఎమ్మెల్యే వనవాడి కొండబాబు ఉన్నాడు, లేదా కొల్లు రవీంద్ర ఉన్నాడు, లేదా బొమ్మిడి నారాయణరావు గారు ఉన్నారు. ఏదో ఎమ్మెల్యే వరకే. అదే మెంబర్షిప్ అన్నది ఎవరికి కూడా ఇవ్వట్లేదు. ఓటు హక్కు అన్నది ఏ లేదు. ఇప్పుడు మాకు ఒకటేనండి, ముఖ్యంగా గోదావరి మీద బతికేవాడికి, సముద్రం మీద బతికేవాడికి సంవత్సరం సంవత్సరం ఇచ్చే 2 నెలలు వృత్తి కూడా కల్పించాలి. ఆ వృత్తి కలిపి అప్పుడు గోదావరి మీద తెచ్చింది, గోదావరి మీద స్టే ఆర్డర్ తీసుకొస్తేనే సముద్రం మీదకి వెళ్ళిందండి ఇది. ఈ రోజు నేను ఎందుకు చెప్తున్నా అంటే మా నాన్నగారు రామచంద్ర గారు, జనార్దన్ గారు, గౌరీష్ గారు, వీళ్ళ ముగ్గురు కలిపి పూర్వం గోదావరి మీద మామూలు పెట్టేస్తున్నారని, సమ్మర్లో అవి పిల్ల పెట్టు టైంలో కూడా మామూలు పెట్టేస్తున్నారని వీళ్ళు హైకోర్టుకు వెళ్ళి ఆర్డర్ తీసుకొచ్చారండి. 2 నెలలు రెస్ట్ టైంలో ఎందుకు పెడుతున్నారు? అదే ఇది సముద్రం మీద పనిచేసిందండి ఇది. కానీ సముద్రం మీద ఉన్న వాళ్ళే బోటు మీద ఉన్న వాళ్ళకి హక్కు హక్కింది. గోదావరి మీద కూడా ఇది డీజిల్ సపోర్టు, అలాగే పెన్షన్ సపోర్టు కూడా ఇవ్వాలి. అలాగే 50 ఏళ్ళ వయసులో మత్స్యకారులకి పెన్షన్ ఇస్తున్నారు. అలాగే ఆడవాళ్ళకి కూడా ఐస్ బాక్స్ అని వాళ్ళ వ్యాపారం చేసుకునే విధానాన్ని మార్పు కావాలని కొంతమంది దళారులు అనేక ఇబ్బందులు పెడుతున్నారు. ఆ ఇబ్బందులను కూడా ప్రభుత్వం అసలు మత్స్యకారులకు హక్కు ఉందా లేదా? మత్స్యకారులకు హక్కు లేదనుకో, హక్కు లేదని చెప్పండి, తప్పేం లేదు.
ప్రభుత్వం తరఫున దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి, అలాగే కందుల దుర్గేష్ గారికి, వై శ్రీని గారికి, అలాగే అత్తిలి సత్యనారాయణ గారికి విజ్ఞప్తి చేస్తున్న janasena తరఫున దయచేసి మీరందరూ కూడా మా మత్స్యకారుల సొసైటీ తరఫున మాకు హెల్ప్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.
వాళ్ళందరూ వాళ్ళ స్వార్థాలు చూసుకున్నారు. కానీ మార్కెట్ సమస్యల నిమిత్తం భగవంతుడు పంపిన దూతలే అనుకోవాలి ఈ ఆది దంపతులు ఇద్దరిని కూడా. ఆ రోజు అసురుల్ని చంపడానికి భగవంతుడు వస్తే, ఈ రోజు ఈ మత్స్యకార బకాసురుల్ని సంహరించడానికి, నిర్వధించడానికి మన ముందరగా ఆ భగవంతుడు పంపించిన లక్ష్మీనారాయణ స్వరూపాలు ఈ లక్ష్మీ లక్ష్మణులు. నిజంగా ఈ లక్ష్మీ లక్ష్మణులు లక్ష్యాన్ని సాధించడం గురించి వాళ్ళ జీవితాన్నే పణంగా పెట్టారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నిద్రాహారాలను మానుతున్నారు, వ్యాపారాలను మానుతున్నారు. వాళ్ళని ఏ విధంగా హింస పెడుతున్నారంటే వాళ్ళ ఆస్తుల్ని కొల్లగడుతున్నారు, వాళ్ళ ఆరోగ్యాల మీద పెడుతున్నారు, మానసికంగా ఆర్థికంగా అన్ని విధాలుగా దెబ్బతీసినా వాళ్ళు వాళ్ళ స్వయాల గురించి చూసుకోకుండా మనందరి గురించి, ఈరోజు మనందరి గురించి పోరాడుతున్నారు. ఉదాహరణకి నేనేనండి, ఒక 7-8 సంవత్సరాల క్రితం మీ అందరికీ తెలుసు, మా తాతయ్య గారు చేశారు, గౌరీష్ గారు నాన్నగారు చేశారు, ఇప్పుడు నేను చేస్తున్నాను. కానీ వీళ్ళు చేసే అరాచకాలను ఎదిరిస్తున్నామని చెప్పి 7-8 సంవత్సరాల క్రితం కూడా నా కాటాను కూడా నిరోధించేసేవాళ్ళు. వీళ్ళు నిలిపేసేసి, నువ్వు ఎదురు చెప్తే కుదరదబ్బాయి, మేము చేసే ప్రతి చెడు పనికి నువ్వు వంతు పాడాలి, మేము తానా అంటే నువ్వు తందానా అనాలి అనే తందాన్ని వెళ్తే మేము అనవండి, మేము మంచిగా అయితే సహకరిస్తాం కానీ చెడుకు సహకరించం అన్నందుకు నన్ను హింస పెట్టడం మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ అది అదే ఎలా ఎదుర్కోవాలో తెలియదు. నిజంగా ఈ లక్ష్మీ లక్ష్మణులు, ఈ లక్ష్మీనారాయణ స్వరూపాలు ఈ రోజు మా మార్కెట్లో మేము వ్యాపారాలు చేసుకుంటున్నామంటే మేమే కాదు, మీరందరూ ఈ రోజు మార్కెట్లో చేసుకుంటున్నారు, దాన్ని ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందులు కూడా ఎన్నాళ్ళలో కాదని లక్ష్మణరావు గారు నాకు మొన్నే చెప్పారు. ఎన్నాళ్ళలో కాదు, దీని గురించి కూడా మేము నిద్రాహారాలు మాని విజయవాడ వరకు, హైకోర్టు వరకు ప్రతి క్షణం తప్పిస్తున్నారు. నాకు తెలుసు, భార్య భర్తలు ఇద్దరు ఎవరు సపోర్ట్ తీసుకోరు, ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించరు, వాళ్ళ స్వార్థం లేదు. నిస్వార్థంగా ఈ రోజు మనందరి మంచి గురించి చేస్తున్న ఆది దంపతులు.
నిజంగా ఇలాంటి ఓళ్ళు మనకు దొరకడం మన అదృష్టమే. ఎందుకంటే నిజంగా వీళ్ళే లేకపోతే ఈరోజు మనకు ఉన్న ఆ గతి కూడా ఉండేది కాదు, ఇప్పుడు ఉన్న గతి కూడా ఉండేది కాదు. రావడం, ప్రతి ఒక్కరిని వెనకతలు వెనకతలు కొట్టడం, ఏదో ఇంట్లో పిల్లల్లాగా ఓలాయి ఓసాయి అనడం, ఈ విధంగా బాధలను తట్టుకున్న మనం, మనకంటూ మనకు ఆత్మగౌరవం ఉంది. ప్రతి ఒక్కరు దాన్ని గమనించండి. నిజంగా ఈరోజు ఎంత ఇబ్బందులున్నా కూడా మన వాళ్ళు అందరినీ కార్తీక వన సమారాధనకి తీసుకుని వెళ్ళాలి. సంతోష్, మన వాళ్ళు అందరినీ అని పాపం ఆయనకి చాలా ఇబ్బందులు ఉన్నాయి, కోర్టుకి చాలా ఖర్చులు అవుతున్నాయి, బయట చాలా ఖర్చులు అవుతున్నాయి. అయినా కూడా వీళ్ళిద్దరూ డబ్బులకి వెనకాడకుండా ఈ రోజు మళ్ళీ ఈ చిరుకార్యం కార్యక్రమం, మీకు తెలుసు ఈ రోజు 1000 రూపాయలు సంపాదించుకోవాలన్నా కష్టమే బయటకు వచ్చి. అటువంటిది మన వాళ్ళకి ప్రతి సంవత్సరం పెడుతున్నాం, ఈ సంవత్సరం కూడా పెట్టాలి, ఆగడానికి వీల్లేదు, బాధలు బాధలే అని చెప్పి ముందరకు వచ్చి నిన్నటికి నిన్న మొత్తం అన్ని మీ అందరి గురించి పురమాయించారు. మనందరం గుర్తించుకోవాలి, మనందరం కూడా ప్రతి ఒక్కరూ చైతన్యంగా ఉండాలి. వీళ్ళకి మన ఆస్తులు అడగట్లేదు, మనకి డబ్బులు అడగట్లేదు, కేవలం నైతిక సపోర్ట్ ని మాత్రం అడుగుతున్నారు అంతే. మీరు అందరి దగ్గర నుంచి మీరు అడుగుతున్నది ఏంటంటే సపోర్ట్ ని అడుగుతున్నారు అంతే. నిజంగా మనందరం వీళ్ళకి కానీ సపోర్ట్ చేయగలిగితే మన జీవితాలు, మన పిల్లల జీవితాలని బాగు చేసుకున్న వాళ్ళు అవుతాం తప్ప వాళ్ళకి మన ఆస్తులే ఇవ్వం.
ఉండవయ్య, అందరూ శుభ్రంగా ఎక్కడ రమ్మన్నా అక్కడికి వెళ్తాం.
అది మరి అలాంటి వాళ్ళకి ఈరోజు మనందరి తరపున ఒక చిన్న సన్మానం.